Hi everyone, welcome to my channel Dhana Raj Lessons. ఈరోజు మనము సరళ వడ్డీని ఎలా కనుక్కోవాలి, దానికి సంబంధించిన ఫైవ్ ప్రాబ్లమ్స్ చూస్తాం. ఓకేనా? ఇవన్నీ కూడా ఆల్రెడీ మీకు ఐడియా ఉన్నదే, బట్ ఒకసారి రీకాల్ చేసుకుంటాం. ఓకేనా? సరళ వడ్డీకే ఇంకో పేరేమి? బారువడ్డీ, Simple Interest, ఇంట్రెస్ట్, ఇన్ని పేర్లు ఉన్నాయి. ఓకేనా? ఇక్కడ తెలుసు కదా మీకు సరళ వడ్డీ అంటే ఏమి. అసలుకి అంటే కొంత అమౌంట్ తీసుకుంటాం, ఒక సంవత్సరం తర్వాత ఇంత అమౌంట్ ఇంట్రెస్ట్ ఇస్తామని చెప్తాం కదా, వడ్డీ, దాన్ని సరళ వడ్డీ అంటాం. ఓకేనా? ఇక్కడ ఇది వచ్చి అసలు పి ప్రిన్సిపల్ అమౌంట్ అంటాము. అసలు వచ్చి ఐదు వేలు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ రెండు పర్సెంట్, కాలం రెండు సంవత్సరాలైన సరళ వడ్డీ ఎంత అన్నారు. సరళ వడ్డీకి మనకు ఫార్ములా తెలుసు, I equal to P T R by hundred. ఓకేనా? ఇప్పుడు ఈ వాల్యూస్ అన్నీ ఇందులో సబ్స్టిట్యూట్ చేసి సింప్లిఫై చేస్తామంటే మనకు Simple Interest వస్తుంది. ఓకేనా? ఇక్కడ పి అంటే ఎంత? ఐదు వేలు. టీ అంటే టైం రెండు సంవత్సరాలు ఇంటూ, ఇది మాత్రము ఒకవేళ నెలల్లో ఉంటే కూడా సంవత్సరంలోకే మార్చుకొని చేయాలన్నమాట. ఓకేనా? సరళ వడ్డీ కనుక్కునేటప్పుడు ఇక్కడ ఆల్రెడీ సంవత్సరంలో ఉంది కాబట్టి రెండు డైరెక్ట్గా వేసేస్తాం. ఆర్ అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ రెండు బై ఇక్కడ హారంలో హండ్రెడ్ ఉంది కాబట్టి హండ్రెడ్. ఇక్కడ రెండు సున్నాలు క్యాన్సిల్, ఇక్కడ లవంలో రెండు సున్నాలు క్యాన్సిల్ చేసామంటే యాభై ఇంటూ రెండు ఇంటూ రెండు ఉంది. సో యాభై రెండుల వంద, వంద రెండుల రెండు వందలు. Simple Interest ఎంత అంటే రెండు వందలు. ఓకేనా? ఇక్కడ థర్డ్ ఆప్షన్లో చూడండి. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. పి ఎనిమిది వేలు, రేటు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ రెండు రెండు శాతము, కాలం టీ ఒక సంవత్సరం అయినా మొత్తం ఎంత అన్నారు. ఇక్కడ మొత్తం అంటే amount, A equal to principal amount plus interest, ఇది కలిపితే మొత్తం. ఓకేనా? ఇప్పుడు మనం కనుక్కోవాల్సింది లెక్కల వాళ్ళు అడిగింది మొత్తం ఎంత అన్నారు. ఓకేనా? A equal to P plus I కనుక్కోవాలి. మన దగ్గర పి ఉంది, ఇప్పుడు ఐ కనుక్కొని ఇవి రెండు యాడ్ చేసుకుంటాం. ఓకేనా? ఇక్కడ ఐ పక్కన వేస్తున్నా, I equal to P T R by hundred కదా. పి అంటే ఎనిమిది వేలు, టీ అంటే ఒక సంవత్సరం ఒకటి, ఆర్ అంటే రెండు బై హండ్రెడ్. ఓకేనా? ఇక్కడ హారంలో రెండు సున్నాలు, లవంలో రెండు సున్నాలు క్యాన్సిల్ అయింది. ఎనిమిది రెండు ఉంది ఇక్కడ, ఎనభై ఇంటూ రెండు ఉంది. ఎనిమిది రెండుల పదహారు అంటే నూట అరవై, ఎనభై రెండుల నూట అరవై రూపాయలు. ఇదేంది? ఇంట్రెస్ట్. ఇక్కడ వీళ్ళు కనుక్కోమనింది మొత్తం కదా లెక్కలో. మొత్తం అంటే ఏమి? ఈ పీకి ఐ కలుపుకోవాలి. పి అంటే ఎంత? ఎనిమిది వేలు. ఎనిమిది వేలకి నూట అరవై కలిపామంటే ఎంత అవుతుంది? ఎనిమిది వేల నూట అరవై రూపాయలు అవుతుంది అనమాట మొత్తం. ఇది ఎక్కడుందో చూడండి, ఫోర్త్ ఆప్షన్లో. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. సునీత ఐదు వేల రూపాయలను పన్నెండు పర్సెంట్ వడ్డీకి అప్పుగా తీసుకుంది. ఒక సంవత్సరం తర్వాత ఆమె చెల్లించాల్సిన వడ్డీ ఎంత? వడ్డీ అంటే మనకు తెలుసు కదా, interest. I equal to P T R by hundred. ఓకేనా? ఇక్కడ పి అంటే మనకు తెలుసు, ఇక్కడ ఐదు వేలు. టీ అంటే ఒక సంవత్సరం కదా, ఒకటి ఇంటూ are అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పన్నెండు బై వంద. ఓకేనా? ఇక్కడ హారంలో రెండు సున్నాలు, లవంలో రెండు సున్నాలు క్యాన్సిల్ అయింది. ఎంత మిగిలింది? యాభై ఇంటూ పన్నెండు, పన్నెండు ఐదుల అరవై, ఇది ఒక జీరో, అంటే ఆరు వందలు అనమాట. ఇంట్రెస్ట్ ఎంత అంటే ఆరు వందలు. ఇక్కడ చూడండి ఫస్ట్ ఆప్షన్. ఒక సంవత్సరం తర్వాత ఆమె ఆరు వందలు కట్టాల్సి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. మూడు వేల రూపాయలను పది పర్సెంట్ వడ్డీ రేటున ఇచ్చిన రెండున్నర సంవత్సరం తర్వాత చెల్లించవలసిన వడ్డీని కనుగొనము. అంటే మనం ఏం కనుక్కోవాలి? వడ్డీ కనుక్కోవాలి. Interest I equal to P T R by hundred. ఈ ఫార్ములాలో ఆ వాల్యూస్ అన్నీ కూడా సబ్స్టిట్యూట్ చేస్తాం. ఓకేనా? పి అంటే ఇక్కడ ఎంత? మూడు వేలు ఇంటూ టీ అంటే రెండున్నర సంవత్సరం, ఆల్రెడీ సంవత్సరంలో ఉంది కాబట్టి ఆ సంవత్సరం అట్లా వేసుకుంటాం. ఇంటూ వడ్డీ రేట్ are అంటే rate of interest ten percent by వంద. ఓకేనా?
ఇప్పుడు ఇక్కడ చూడండి, సరే ఇక్కడ ఒక జీరో మర్చిపోయిందా, మూడు వేలు కదా. ఇక్కడ ఒక్క చిన్నది పోయినా మొత్తం పోతుంది. మ్యాథ్స్ అంటేనే మనం జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది, చేసినా చెక్ చేసుకోవాలి అప్పుడప్పుడు. ఓకేనా? ఇక్కడ మూడు వేలు అలానే వేసుకున్నాము. దీన్ని ఏం చేస్తామంటే మిశ్రమ భిన్నం కదా, అపక్రమ భిన్నంలోకి మార్చుకుంటాం. ఈ రెండు గుణించి ఈ ఒకటి యాడ్ చేసుకుంటే లవంలో వేస్తాం, హారంలో యాజ్ it is అట్లే. రెండు రెండుల నాలుగు, ఇది ఒకటి ఐదు, ఐదు బై రెండు. ఓకేనా? ఐదు బై రెండు ఇంటూ ఈ పది. ఓకేనా? మొత్తానికి హండ్రెడ్ ఉంది హారంలో. ఓకేనా? ఇది హారంలోనే ఉంది, ఇది కూడా హారంలోనే ఉంది. ఇప్పుడు ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు క్యాన్సిల్ చేశాను. ఇక్కడ రెండు ఒకట్ల రెండు ఐదుల పది, ఇక్కడ ఐదు ఇంటూ ఐదు ఇంటూ ముప్పై ఉందన్నమాట. ఓకేనా? ఇక్కడ వచ్చి ముప్పై ఉంది. ఐదు ఇంటూ ఐదు అంటే ఇరవై ఐదు, ఐదు ఐదుల ఇరవై ఐదు కదా, ఇరవై ఐదు మూడుల డెబ్బై ఐదు, ఇరవై ఐదు సున్నాల సున్నా, ఏడు వందల యాభై రూపాయలు అవుతుందన్నమాట. ఫోర్త్ ఆప్షన్లో చూడండి, ఏడు వందల యాభై రూపాయలు వడ్డీ ఇవ్వాల్సి ఉంటుంది రెండున్నర సంవత్సరం తర్వాత. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం లాస్ట్ చూద్దాం. ఆ తర్వాత నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం హార్డ్గా ఉన్నది ప్రాక్టీస్ చేద్దాం. ఓకేనా? నెక్స్ట్ చూడండి, పది శాతం బారువడ్డీ చొప్పున ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు ఎంత కాలానికి ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు అవుతుందో కనుగొనండి అన్నారు. అంటే ఇది ఇది ఏమి అంటే rate of interest ten percent అనేది ఈ అమౌంట్ ఇంత ఎప్పుడు అవుతుంది అన్నప్పుడు ఇదేమిది అసలు అవుతుంది అనమాట. మొత్తం మొత్తం అవుతుంది. ఇది వచ్చి అసలు. అంటే ఇంత వడ్డీకి ఇచ్చినప్పుడు ఇంత డబ్బులు ఏ కాలానికి ఎంత కాలానికి ఇంత అమౌంట్ అవుతుంది అన్నారు. ఓకేనా? ఎంత అంటే టైం కదా కనుక్కోవాలి. I equal to P T R by hundred. ఈ ఫార్ములా నుంచి మనం టైం ఒక్కటే కనుక్కోవాలి. సో ఈ ఒక్కటి ఇక్కడ పెట్టుకొని ఇక్కడ భాగించే వందని ఇటువైపు పంపిస్తే గుణిస్తుంది, ఈ పిఆర్ రెండు గుణిస్తుంది, ఇటువైపు వెళ్తే భాగిస్తుంది. ఓకేనా? T equal to I into వంద బై పిఆర్.
దీన్ని కనుక్కుంటే చాలు, మనకి టైం అనేది తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు మన దగ్గర రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది, పి అసలు ప్రిన్సిపల్ అమౌంట్ ఉంది, తర్వాత ఐ లేదు. ఐ కావాలంటే ఏం కనుక్కోవాలి అంటే ఇక్కడ వీళ్ళు ఏం చెప్పారు, మొత్తం ఇచ్చుండారు, అసలు ఇచ్చుండారు. మొత్తంలో నుంచి అసలు తీసేసామంటే ఇంట్రెస్ట్ తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగులో నుంచి ఆరు వేల ఎనిమిది వందల ఎనభై తీసేస్తామనుకోండి, ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకేనా? ఇక్కడ వచ్చి నాలుగు, ఇక్కడ నుంచి అప్పు తెచ్చుకుంటే పన్నెండులో ఎనిమిది పోతే నాలుగు, ఇక్కడ నుంచి ఒకటి తెచ్చుకుంటే పదకొండులో ఎనిమిది పోతే మూడు. ఇది వచ్చి ఇంట్రెస్ట్. ఓకేనా? ఇప్పుడు ఈ వాల్యూస్ అన్నీ ఇందులో ప్రతిక్షేపించేస్తాము. ఇక్కడ చూడండి, అవి వచ్చి మూడు వందల నలభై నాలుగు ఇక్కడ వచ్చింది కదా, ఇంటూ వంద బై పి అంటే ఎంత ఇక్కడ ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఇంటూ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే పది. ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని సింప్లిఫై చేస్తాం. లవంలో సున్నా, హారంలో సున్నా, లవంలో సున్నా, హారంలో సున్నా, మూడు వందల నలభై నాలుగు ఒకట్ల మూడు వందల నలభై నాలుగు రెండ్ల. ఓకేనా? లాస్ట్లో మనకి టీ వాల్యూ ఎంత వచ్చింది అంటే ఒకటి బై రెండు సంవత్సరాలు అని వచ్చింది. ఇక్కడ ఆప్షన్లో అది లేదు. సో ఒకటి బై రెండు సంవత్సరాలు అంటే ఎంత, ఆరు నెలలు కదా. సో ఆరు నెలలు. ఇది ఎక్కడుందో చూడండి, ఫస్ట్ ఆప్షన్లో ఉంది. ఓకేనా? అర్థమైందా మీకు? ఈ వీడియో నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా? ఇది ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయండి. ఓకేనా?